నగరం మార్కెట్ కమిటీ చైర్మన్ గా పెనుమాల లక్ష్మి ప్రమాణ స్వీకారం. జనసేన విజయానికి నిస్వార్థ సేవలందించిన వ్యక్తిగా వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ వరించిందని పి గన్నవరం ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. నగరంలో వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయ ఆవరణంలో బుధవారం జరిగిన ప్రమాణ స్వీకారోత్సవ కార్యక్రమానికి ఆయన అధ్యక్షత వహించారు. Market committee chairman Penumala Lakshmi, vice chairman Gudala Venkataramana మరియు డైరెక్టర్లచే ఎమ్మెల్యే ప్రమాణ స్వీకారం చేయించారు. గ్రామీణ ప్రాంతాలలో నియోజకవర్గంలో రెండవ ప్రధానమైన మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి అతి సాధారణమైన దళిత మహిళకు కేటాయించడం పవన్ కళ్యాణ్ సిద్ధాంతాలు, ఆశయాలు నిజం చేశాయన్నారు. జనసేన ఆశయాలకు అనుగుణంగా పనిచేస్తూ నేను అనుకున్నట్లుగా అభివృద్ధి చేసి చూపిస్తానని ఎమ్మెల్యే పేర్కొన్నారు.
లక్ష్మణి నేను
పెనుమాల లక్ష్మి అను నేను
వ్యవసాయ మార్కెట్ కమిటీ
వ్యవసాయ మార్కెట్ కమిటీ నగరం చైర్పర్సన్గా రాజ్యాంగమునకు బద్ధురాలినై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీతో బంధుప్రీతికి అతీతముగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా పరిపాలన చేయగలనని
నగరం చైర్పర్సన్గా రాజ్యాంగంకు బద్దురాలినై చట్టబద్ధముగా నిస్వార్థముతో నిజాయితీతో బంధుప్రీతికి అతీతముగా ప్రజాసేవ మరియు రైతు సేవయే ధ్యేయముగా పరిపాలన చేయగలనని నగరం వ్యవసాయ మార్కెట్ కమిటీ
నగరం వ్యవసాయ మార్కెట్ కమిటీ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
అభివృద్ధికి అహర్నిశలు కృషి చేయగలనని మనస వాచ దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. జై జనసేన, జై తెలుగుదేశం, జై.
మీరు అమ్మ గర్భంలో ఉండగానే వీరుడైన తండ్రి అంటే ఆయన మిలిటరీలో పనిచేశారు. నాన్నమ్మ నుంచి మిలిటరీ నిబద్ధత, అమ్మ నుంచి మెగా అభిమానాన్ని పునికి పుచ్చుకున్న ధీరశాలి మీరు.
నాకు ఇంత గొప్ప అవకాశం అయితే వస్తుంది అని నేను అనుకోలేదు. అది ఒక్క మీ వల్ల మాత్రమే వచ్చింది సార్. అలాగే నన్ను చూసి ప్రతి దళిత మహిళ కూడా రాజకీయాల్లోకి రావాలి. జనసేన పార్టీ పవన్ కళ్యాణ్ గారి సిద్ధాంతాలు కూడా దళిత ఆయన అంబేద్కర్ ఆశయాలని అనుగుణంగా ఆయన పార్టీ పెట్టారండి. ఈరోజు మార్కెట్ యార్డ్ కమిటీలో చైర్మన్స్ల విషయంలోనే కాదు, అన్ని విషయాల్లో కూడా పవన్ కళ్యాణ్ గారు మన దళిత సోదర సోదరీమణులకు పెద్దపీట వేస్తున్నారు. అలాగే ఖచ్చితంగా నేను మా ఈ ఇచ్చిన ఈ బాధ్యతను నగర మార్కెట్ యార్డ్ చైర్మన్గా నేను తీసుకున్న బాధ్యతను నా వైస్ చైర్మన్ గారు గుడాల వెంకటరమణ గారు, అలాగే ఈ డైరెక్టర్లు అందరితో కలిసి నాకు ఇచ్చిన బాధ్యతను సక్రమంగా నిర్వర్తిస్తానని, అలాగే రైతులకు అవసరమైనటువంటి రుణాలు కానీ లింక్ రోడ్లు కానీ అన్ని విషయాల్లో కూడా నా బాధ్యతను సక్రమంగా నిర్వర్తించి, అలాగే గిడ్డి సత్యనారాయణ గారు ఇచ్చిన ఇంత బాధ్యతను, కూటమి ప్రభుత్వం ఇచ్చిన బాధ్యతను నేను సద్వినియోగం చేసుకుంటానని చెప్పి మీ అందరికీ ముందు నేను ప్రమాణం చేస్తున్నానండి. 2008లో ప్రజారాజ్యం పార్టీ పెడుతున్నారు అన్నప్పుడు నేను మా గురువు గారు గిడుగు విజయసాగర్ గారు నా ముందే ఉన్నారు. దయచేసి ఒకసారి ఆయన స్టేజ్ మీదకి రావాలి. ఆయన నన్ను తీసుకెళ్ళి ప్రజారాజ్యం పార్టీ పెడుతున్నప్పుడు వారధిగా ఆయన నన్ను అక్కడ జాయిన్ చేసి ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్లో భాగంగానే నేను మళ్ళీ నియోజకవర్గం వచ్చి ప్రతి డోర్ టు డోరు నేను తిరిగి వర్క్ చేయటం జరిగింది. తర్వాత కొన్ని పరిస్థితుల్ని బట్టి ప్రజారాజ్యం పార్టీ వేరే పార్టీలో విలీనం అవటం, అప్పుడు నాకు కొద్దిగా బాధ అనిపించిందండి. అప్పుడు నేను మా అమ్మగారితో చెప్పాను, అమ్మ నేను రాజకీయాలుకి కొంచెం దూరంగా ఉంటానండి. అప్పుడు మా అమ్మగారు చెప్పిన మాట ఏంటంటే, 2011లో ఆవిడ చెప్పిన మాట, అమ్మ నీకు ఒక మాట చెప్తాను, నువ్వు బాధపడకు, పవన్ కళ్యాణ్ గారు ఖచ్చితంగా పార్టీ పెడతారు, ఆ పార్టీలో నువ్వు ఖచ్చితంగా పనిచేసి తీరాలి అని చెప్పి మా అమ్మగారు అప్పుడు చెప్పారండి. ఆవిడ మా అమ్మగారు కూడా గతంలో తెలుగుదేశంలో పనిచేశారండి. తర్వాత ఆవిడ ఉద్యోగరీత్యా ఆవిడ ఉద్యోగానికి వెళ్ళిపోతే ఆవిడ నేను ఎప్పుడు ఒక పెద్ద రాజకీయ నాయకురాలుగా ఎదగాలని ఆవిడ కోరికండి. నేనప్పుడు ఆవిడ అన్న మాటల్ని ఈవిడ ఇలా అంటుంది, ఆయన రాజకీయాల్లోకి వస్తారా, అయినా సరే ఆవిడ అప్పుడు బోన్ క్యాన్సర్తో బాధపడుతున్నారండి మా అమ్మగారు. అయినా సరే ఆవిడ మాటకి సరే అమ్మా నువ్వు చెప్తున్నావు కదా, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెడితే నేను అందులో పనిచేస్తానని చెప్పి నేను ఆవిడకి మాట ఇవ్వడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టడం జరిగింది. పెట్టినప్పుడు మా అమ్మగారు అయితే లేరు, ఆవిడకి తెలియదు, అప్పటికే ఆమె ఈ లోకాన్ని వదిలి వెళ్ళిపోయారండి. కానీ అప్పుడు ఆవిడ చెప్పిన ప్రతి మాట కూడా నాకు గుర్తే. ఆవిడ అన్నారన్నమాట, నువ్వు ఎప్పటికైనా సరే నీకు జనసేన పార్టీలో మంచి గుర్తింపు వస్తుందని చెప్పి. అలాగే ఒక దళిత స్త్రీగా నేను ఈ విజయాన్ని చాలా జనసేనలో ఉండటం వల్లే నాకు ఇది సాధ్యమైందండి. అలాగే మన నియోజకవర్గ శాసనసభ్యులైనటువంటి గిడ్డి సత్యనారాయణ గారి కోసం నేను చెప్పాలి. ఎందుకంటే ఈరోజు నాకు రాజకీయాల్లో 17 సంవత్సరాల్లో నేను రాజకీయాల్లో ఉన్నా, ఈరోజు నాకు రాజకీయ పునర్జన్మనిచ్చింది మాత్రం గిడ్డి సత్యనారాయణ గారే అని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను జీవితాంతం కూడా ఆయనకి రుణపడి ఉంటాను సార్. నేను నా శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నాను సార్ మీకు.
ఇంచుమించు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యల్ని పరిష్కరించే దిశగా పనిచేస్తూ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి బీజేపీ నాయకులు, వీరు ముగ్గురు కలిసి ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం, అభివృద్ధి వీటిని ధ్యేయంగా పెట్టుకుని ఒక క్రమంలో పనిచేయడం జరుగుతుంది. ఆ క్రమంలోనే ప్రభుత్వం ఏర్పడగానే పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. సామాజిక స్పృహతోటి పెన్షన్స్ ఇవ్వడం జరిగింది. ఆనాడు ఉన్నటువంటి 3000 రూపాయల పెన్షన్ని 1000 రూపాయలు కలిపి 4000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అది ఒక బృహత్తరమైనటువంటి కార్యక్రమం. ఎందుకనంటే గతంలో ఎంతో ఇబ్బందులు గురైనటువంటి ప్రజలకి ప్రభుత్వం ఏర్పడగానే పెన్షన్ ఏర్పాటు చేసి 3000 ఉన్నటువంటి పెన్షన్ని 4000 చేసి 3 నెలల ఏరియర్స్ని కలిపి 7000 రూపాయలు అందించినటువంటి ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. అదే క్రమంలో ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాలని అభివృద్ధి చేయాలనే దిశగా మన నియోజకవర్గానికి 11 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ 11 కోట్ల రూపాయలతోటి నియోజకవర్గంలో ఉన్నటువంటి గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్లు వేయడం జరిగింది. గత ప్రభుత్వం ఏదైతే గుంతల రోడ్లు పెట్టిందో వాటిలన్నింటినీ కూడా ప్రజలు ఇబ్బంది పడకుండా చేయాలనే ఉద్దేశంతో R&Bలో కూడా కొన్ని కోట్ల రూపాయల నిధులు తీసుకుని మన నియోజకవర్గంలో ఇంచుమించు 80% రోడ్లన్నీ కూడా కంప్లీట్ చేయడం జరిగింది. ఇది కూటమి ప్రభుత్వం యొక్క ఘనత అని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. అయితే ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తన పార్టీ పెట్టి దశాబ్ద కాలంగా ఎన్నో కష్టాలు పడి ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని ఈ రాష్ట్ర ప్రజల క్షేమమే నా జయమని అనుకుని ఎన్ని కష్టాలు ఎదురైనా సరే తను అనుకున్న స్థాయికి చేరాలనే ఉద్దేశంతో ఈ భారతదేశ చరిత్రలోనే ఎన్నడూ లేనటువంటి 100% స్ట్రైక్ రేట్ తోటి 21 స్థానాలు గెలిచి ఆనాడు ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రిని ఎదిరించి సవాలు చేసి, జగన్ నిన్ను అధఃపాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదని అన్న ఛాలెంజ్ నిలబెట్టుకున్నటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి వ్యక్తి అనుసరుడిగా, నీతి నిజాయితీ ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు అనుసరుడిగా పనిచేయటం అనేది నాకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను.